హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే పడమట ప్రైమ్ లొకేషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉండే పాష్ అండ్ మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన పడమట ప్రైమ్ లొకేషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ పైనే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ అయితే లేవండి. సో ఆ రోజుల్లో డాక్యుమెంటేషన్ వాల్యూస్ అనేవి తగ్గడం కోసం ఎస్ఎఫ్టీ అనేది తక్కువగా రాశారండి. కానీ టోటల్గా ఇది పదమూడు వందల ఎస్ఎఫ్టీ అండి. డాక్యుమెంటేషన్ పరంగా ఇది నైన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అనేది ఉందండి. దీనికి ఎయిట్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా అండి. అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, లిఫ్ట్ సౌకర్యం ఉందండి, అలాగే జనరేటర్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం థర్టీ ఫైవ్ ల్యాక్స్కి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే ఏరియాలో మనం డైరెక్ట్ ఓనర్ సేల్తో ఈ ప్రాపర్టీ అనేది తీసుకుంటే సుమారు నలభై ఐదు లక్షల రూపాయల పైనే కాస్ట్ అనేది ఉందండి. సో ఇప్పుడు మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ అంతా చూసుకోవచ్చండి. ఇదంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. మంచి పాష్ ఏరియా అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, తీసుకోవడానికే ట్రై చేయండి. ఎందుకంటే ఇంత చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫేస్బుక్, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.